హలో, నేను cs rao. నిజమైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు ఏది ఆశించరు, పండితులు ఎప్పుడు కూడా ఏది ఆశించరు. కర్మను చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, ఫలితాన్ని ఆశించరు. ఇది ఆధ్యాత్మికవేత్తలు చెప్పేటువంటి మాట. ఆ విషయంలో garikapati narasimha rao గారు ముందుంటారు. ఆయన పని ఆయన చేసుకుని పోతూ ఉంటారు. ఎవరు ఏమనుకున్నా తాను నమ్మినటువంటి అంశాన్ని, తాను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని, తాను నమ్మినటువంటి అంశాలను చాలా క్లియర్గా ప్రజల మధ్యకు తీసుకెళ్తూ ఉంటారు. ఏది ఆశించరు. ఎవరేమనుకున్నా, ప్రభుత్వాలు ఏమనుకున్నా, లేదు సమాజంలో భిన్నంగా అనుకుంటారు, లేదా వివాదాస్పదం అవుతుంది అని చెప్పేసి అనుకున్నా, లేదా సెలబ్రిటీస్ ఏమన్నా అనుకుంటారు, సెలబ్రిటీస్ని ఇలా అనకూడదు అని చెప్పి భావన కలిగిన, ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు ఆయన ప్రవచనం చెప్తూ ఉంటారు. సో ఆ క్రమంలో ఆయన ఇటీవల కాలంలో ఒక పోస్ట్ తెలంగాణలో మిస్ అయ్యారు అనేటువంటిది ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో నడుస్తున్నటువంటి న్యూస్. ఏంటి అదేనంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాగంటి కోటేశ్వరరావు గారికి ఆధ్యాత్మికవేత్త, ఆయన ప్రవచనకర్త, సలహాదారు పదవిని ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అప్పుడే అదే సమయంలో అసలు యూత్కి ఐకాన్గా సమాజాన్ని మూఢనమ్మకాల నుంచి బయటకు తీసుకొచ్చేటువంటి ప్రవచనాలు చెప్తున్నటువంటి garikapati narasimha rao గారికి ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు చాగంటి గారికి మాత్రమే ఆ ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చింది అనేటువంటి ఒక చర్చ కూడా వచ్చింది. అసలు వాస్తవంగా నైతిక విలువలు, అలాగే క్రమశిక్షణ, పెద్దల పట్ల గౌరవం, చదువుతో పాటు సంస్కారం రావాలి అనేటువంటి యాంగిల్లో ప్రవచనాలు ఎక్కువగా నరసింహరావు గారు చెప్తుంటారు. ప్లస్ కాలేజీలు కానీ, అలాగే యూత్ కానీ, లేదా స్కూల్స్లో ఉండే విద్యార్థులు కానీ ఎక్కువగా గరికపాటి గారి ప్రవచనాలను ఫాలో అవుతూ ఉంటారు. మూఢనమ్మకాల నుంచి బయటికి తీసుకురావాలి అనేటువంటి తాపత్రయం ఆయన ప్రవచనాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఆధ్యాత్మికవేత్తల ముసుగులో మూఢనమ్మకాలని పెంచి పోషిస్తూ ఉన్నారు. తులసి మొక్కను దక్షిణం వైపు కుడివైపు పెట్టాలి, లేదా గోడకి ఎడమవైపు పెట్టాలి, లేదా ముందు వైపు పెట్టాలి, లేదా వెనక వైపు పెట్టాలి, ఇలాంటివన్నీ చెప్తూ మూఢనమ్మకాల్ని పెంచి పోషిస్తూ ఉన్నారు. లేదు మిర్రర్ని ఉత్తర గోడకు పెట్టాలి, లేదా దక్షిణ గోడకు పెట్టాలి, లేదా మంచం తూర్పు వైపు పెట్టుకోవాలి, లేదా పడమర వైపు పెట్టుకోవాలి, లేదా ఉత్తరం వైపు పెట్టుకోవాలి, ఇలాంటివన్నీ కూడా చాలా చెప్తూ ఉన్నారు. వాటిల్లో కొన్ని సైంటిఫిక్గా ఉండొచ్చు, బట్ మూఢనమ్మకాలని పెంచి పోషిస్తూ ఉన్నారు. ఈ మూఢనమ్మకాల నుంచి సమాజాన్ని మేల్కొల్పేటువంటి చురుకైనటువంటి ప్రవచనాన్ని వినిపించేటువంటి ప్రవచనకర్త garikapati narasimha rao గారు. ఈ విషయంలో నేను మొదటి నుంచి చెప్తున్నాను, నాకు అభిమాని ఆయన అని.
ఆయన్ని నేను అభిమానిస్తుంటానని, ఆయనకి నేను అభిమాని అని చాలా సందర్భాలు చెప్తుంటారు. దానికి కారణం ఏంటంటే మూఢనమ్మకాల నుంచి సమాజాన్ని బయటికి తీసుకొచ్చేటువంటి ప్రవచనాలు చెప్తుంటారు, పవర్ఫుల్ ప్రవచనాలు చెప్తూ ఉంటారు. ఆయన ఊరికే గాలికి చెప్పరు, దానికి ఒక సైంటిఫిక్ రీజన్ చెప్తూ ఉంటారు. సైంటిఫిక్ రీజన్ చెప్తూ ఇప్పుడు ఉన్నటువంటి యూత్ని ఆకట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఆకట్టుకుంటున్నారు. ఎంతోమంది యువతని సన్మార్గంలో పెట్టారు, ఎంతోమంది ప్రజల్ని నైరాశ్యంలో ఉన్నటువంటి వాళ్ళని ఆయన మళ్ళా జీవితంలో పోరాడ పోరాడే దిశగా తీసుకెళ్ళినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అందుకే అలాంటి garikapati narasimha rao గారికి సలహాదారు పదవి ఎందుకు ఇవ్వలేదు, చాగంటి గారికి ఎందుకు ఇచ్చారు అనేటువంటి చర్చ కూడా ఒక మూమెంట్లో నడిచింది. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాగంటి గారిని అక్కడ నైతిక విలువలు, పిల్లలకి సంస్కారం నేర్పించేటువంటి బాధ్యతలను అప్పచెప్తే, తెలంగాణలో garikapati narasimha rao గారికి అదే పదవిని ఇవ్వబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేటువంటి ఒక చర్చ కూడా నడిచింది. బహుశా ఇది garikapati narasimha rao గారికి సంబంధం లేనటువంటి చర్చ ఇది. కారణం ఏంటంటే ఆయన ప్రమేయం లేకుండానే ఇలాంటి చర్చ అప్పట్లో వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది. సోషల్ మీడియా అనగానే కొంత ఊహాజనితమైనటువంటి, కొంత నిరాధారమైనటువంటి, కొన్ని ఆధారాలతో కూడినటువంటివి వస్తూ ఉంటాయి. అయితే వాటిలో కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ తోటి చెప్పేటువంటి న్యూస్ ఉంటాయి. అలాంటిదే garikapati narasimha rao గారికి తెలంగాణలో సలహాదారు పదవి ఇవ్వబోతున్నారు. విద్యార్థుల్లో, యువతలో నైతికత, సంస్కారం, చదువుతో పాటు నేర్పించేటువంటి బాధ్యతను ఆయనకి అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక టాక్ వినపడింది. ఎందుకంటే స్కిల్ యూనివర్సిటీకి మహేంద్ర ఆనంద్ మహేంద్రాన్ని నియమించారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఆయన నిర్ణయం తీసుకున్నారు. అందుకే రేవంత్ రెడ్డి గారి నిర్ణయాలు, రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఎలా ఉంటుంది అనే దాని మీద ఈ మధ్యకాలంలో బాగా చర్చ జరిగింది. ప్లస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా సందర్భాల్లో గురువులాగా ఈయన కూడా చేస్తున్నారు అంటున్నారు. అని గురువు అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారిని అనుసరిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి శిష్యుల్లాగా ఇక్కడ పరిపాలిస్తున్నాడు అనేటువంటి కామెంట్లు చేశారు. కానీ ఇక్కడ గురు శిష్యుల కన్నా కూడా రెండు రాష్ట్రాలు డెవలప్ కావాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క అభిప్రాయం మొదటి నుంచి కూడా. సేమ్ రేవంత్ రెడ్డి గారికి కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేటువంటి అలవాటు. హైదరాబాద్కి తెలంగాణకి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అనేటువంటి ప్రశ్న వేసుకుంటే రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు. ఇదిగో హైటెక్ సిటీని నిర్మించారు, ఓఆర్ఆర్ ఆయనదేను, అలాగే శంషాబాద్ ఎయిర్పోర్టు ఆయన ఆలోచన నుంచి వచ్చిందేను, ఇవన్నీ చెప్తారు. ఎందుకంటే ఆయన సుదీర్ఘకాలం పాటు తెలుగుదేశం పార్టీలో పనిచేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకి హైదరాబాద్కి ఏం చేశారు, ఇవాళ తెలంగాణకి ఆర్థిక వనరుగా బంగారు గనిగా హైదరాబాద్ ఉంది. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వేసినటువంటి ట్వంటీ ట్వంటీ అనేటువంటి విజన్ పునాది, దాని ఫలితాలను ఇప్పుడు తెలంగాణ ప్రజలు అనుభవిస్తున్నారు, తెలంగాణ సమాజం అనుభవిస్తుంది. అందుకే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఖచ్చితంగా ప్రశంసిస్తూ ఉంటారు. ఆయన దగ్గర నుంచి చూశారు కాబట్టి, ఆయన ప్రోగ్రెసివ్ మైండ్ ఎలా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి అని చెప్పి తెలుసు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నిర్ణయాలు తీసుకున్నా అవి ప్రోగ్రెసివ్ వేలో ఉంటాయి. ఆ కోణం నుంచే చాగంటి కోటేశ్వరరావు గారికి అక్కడ సలహాదారు పదవి ఇచ్చారు. కాబట్టి తెలంగాణలో కూడా తెలంగాణ విద్యార్థులకి, యువతకి, తెలంగాణ సమాజానికి నైతిక విలువలు బోధించడానికి కానీ, లేదా సమాజాన్ని సరైనటువంటి మార్గంలో దిశానిర్దేశం చేసే బాధ్యతని కానీ garikapati narasimha rao గారికి అప్పచెప్తారు, అప్పచెప్పే అవకాశం ఉంది అనేటువంటి ఒక టాక్ చాలా బలంగా వినిపించింది. అయితే అదే సమయంలో kameswari గారి వీడియోలు బయటకు వచ్చాయి. దాదాపు త్రీ మంత్స్ బ్యాక్ kameswari గారు సోషల్ మీడియా వేదిక మీద వీడియో పెట్టడం జరిగింది. తొలి రోజుల్లో ఆ వీడియోని పట్టించుకోవట్లేదు పట్టించుకోలేదు. కారణం ఏంటంటే garikapati narasimha rao గారి మీద ఉన్నటువంటి అపారమైనటువంటి నమ్మకం. అసలు ఆ వీడియోని నేను కూడా యాక్చువల్గా నేను కూడా వీడియోని చూశాను కానీ వినలేదు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇవన్నీ ఇవన్నీ ఇలాంటివన్నీ ఫేక్ న్యూస్లు, ఫేక్ వీడియోలు వస్తూ ఉంటాయి, సెలబ్రిటీస్ మీద రకరకాలు వస్తుంటాయి, రకరకాల వాళ్ళు మాట్లాడుతుంటారు అనేటువంటి యాంగిల్లో చూడకో చూడలేదు, నేను స్కిప్ చేసేసాను. యాక్చువల్గా నేను కూడా దాదాపు ఒక నెల రోజుల క్రితం ఏమో చూశాను ఆవిడ వీడియోని, చూడటం జరిగింది, అంతే, వినలేదు. ఆ టైటిల్ చూశాను, బట్ పట్టించుకోలేదు. ఎందుకంటే garikapati narasimha rao గారి మీద ఉన్నటువంటి అపారమైనటువంటి నమ్మకం, ఆయన ఇలాంటివన్నీ చెయ్యరు, ఇలాంటి యాక్టివిటీ ఉండదు అనేటువంటిది ఒక నమ్మకం. కానీ ఆవిడ పదే పదే వీడియోలు పెట్టడం, దానికి చాలామంది రెస్పాండ్ కావటం, ఇవన్నీ జరిగిన తర్వాత వచ్చినటువంటి న్యూస్ని బేస్ చేసుకొని ఓ ఇదేదో జరిగింది సంథింగ్ అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. బట్ దాని జోలికి వెళ్ళట్లేదు నేను. కానీ garikapati narasimha rao గారికి తెలంగాణ ప్రభుత్వం ఏదో సలహాదారు పదవి ఇవ్వాలనేటువంటి ఒక అంతర్గత చర్చ జరిగినప్పుడు అదే సమయంలో kameswari గారు వీడియోల రూపంలో బయటకు వచ్చారు అనేటువంటి అభిప్రాయం garikapati గారి అభిమానుల్లో కూడా ఉంది. ఇది కూడా ఒక కుట్రలో భాగమా అనేది కూడా ఉంది. అయితే తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాలనుకున్నట్టు సలహాదారు పదవి ఈ ఎపిసోడ్తో జస్ట్ మిస్ అయింది అనేటువంటి భావన కూడా కొంతమందిలో ఉంది. మరి తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాలి అని చెప్పేసి garikapati narasimha rao గారి పట్ల సానుకూలంగా ఇప్పటికీ ఉందా, లేదంటే డ్రాప్ అయిందా అనేది కూడా వినిపిస్తుంది. సో నిజంగానే జస్ట్ మిస్ అయినట్టేనా garikapati narasimha rao గారికి ఈ పదవి? వాస్తవంగా ఆయన కోరుకున్నటువంటి పదవి పదవి కాదు, ఆయన ఏమీ అడగలేదు ప్రభుత్వాన్ని. బట్ ఆయన అభిమానులు ఎక్స్పెక్ట్ చేసి సోషల్ మీడియాలో పంచుకున్నటువంటి అభిప్రాయమే న్యూస్ కింద అప్పట్లో స్ప్రెడ్ అయింది. సో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఆయనకు సలహాదారు పదవి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన నుంచి విరమించుకునేటువంటి ఛాన్స్ ఉందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.